Hello friends, welcome to our channel Archanareddy my channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇప్పుడు టాపిక్, నాకైతే కళ్ళు అంతా రెడ్గా అయిపోయినాయి.
ఇక్కడికి వచ్చినప్పుడు వీడియో మా బావ దొరికారు.
ఏమో అని భయం వేసిందండి నాకైతే, చాలా అంటే చాలా భయం వేసింది.
వీడియో తీసుకుంటాను.
ఇంకా భయం వేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ నుంచి అయితే ఫుల్ నొప్పులు వచ్చేసినాయి కళ్ళు అయితే.
ఏసీ వేసింది మళ్ళీ ఫ్యాన్.
ఇంకా తర్వాత హాస్పిటల్కి పోదాంపా అన్నాడు మా బావ. వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే డాక్టర్ అయితే పక్కన షాప్లో ఉన్నాడంట. ఇంకా వేరే అతను అక్కడే కూర్చోండమ్మా అని చెప్పాడు. మేము ఇంతకుముందు స్పెట్స్ కూడా అక్కడే నేను తెచ్చుకుంది, అతని దగ్గరికే వెళ్ళాను. అయితే ఇంకా డాక్టర్ గారు వచ్చారు, చెక్ చేస్తున్నాడు. అయితే ఆయన ఏమన్నాడంటే, ఏమైనా నలిపావమ్మా కళ్ళు బాగా అంటే, లేదు కొంచెం పెయిన్ ఉందా అన్నాడు. పెయిన్ అయితే ఉంది అని చెప్పాను. ఇంకా ఇంత ఎర్రగా ఉన్నాయి అనని అడిగితే సరే చెక్ చేశాడు. చెక్ చేసి అటు ఇటు గుడ్లు తిప్పమన్నాడు. సరేలే అని చెప్పేసి ఏదో ఆయిల్మెంట్ వేసాడు. పోయినసారి కూడా నాకు ఇతనేను, అప్పుడు కూడా ఇలానే ఇన్ఫెక్షన్ అయింది రెడ్గా, త్రీ డేస్ కళ్ళు కూడా సరిగ్గా కనిపించలేదు. ఇంకా ఆయిల్మెంట్ వేసి ఇంకా వేరే ఆయిల్మెంట్ అయితే రాసిచ్చాడు. ఎందుకు వచ్చింది ఏంది ఇలా అని అడిగితే, అది ఇన్ఫెక్షన్ అమ్మా, వేరే వాళ్ళ తరపున కూడా అటు రావచ్చు నీకు అనని అన్నాడు. వేరే వాళ్ళ తరపున ఎలా వస్తుంది అంటే, ఏమో అది అట్లా కూడా వస్తుంది గాలి రూపంలో అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా ఆయిల్మెంట్ ఇచ్చాడు. అదైతే తీసుకొని ఇంటికైతే వచ్చాము. రెడ్ రోజుకి నాలుగు సార్లు వేసుకోమన్నాడు. ఇంకా స్పెట్స్ కూడా పెట్టుకోవద్దు, అది తగ్గిపోయిన దాకా అని చెప్పాడు. సరేలే అని చెప్పేసి మా బావ అయితే ఇంక ఫోన్ కూడా ముట్టుకొని ఇట్లేదు, నన్ను లైవ్ కూడా పెట్టనివ్వట్లేదు. ఇంకా వేసుకున్నాను కంట్లో. ఇంటికి రాగానే ఆయన వేసిన ఆయిల్మెంట్కే తొందరగా తగ్గుతుంది. అది ఏం ఆయిల్మెంట్ అనేది నాకు తెలియట్లేదు, కానీ పొడవుగా ఉంటుంది ఏలంతగా, అది వైట్ కలర్లో, అది వేస్తేనే తొందరగా తగ్గుతుంది. చూసారు ఎంత రెడ్గా ఉన్నాయో, ఇంకా రెడ్గా ఉన్నాయి. ఆయన ఆయిల్మెంట్ వేయగానే కొంచెం తగ్గింది. ఇంకైతే ఇంటికి వచ్చి వేసుకున్నాను. వేసుకొని అయితే పడుకున్నా కాసేపు ప్రశాంతం చల్లగా ఉంది. ఇంకా వాళ్ళపైతే ఇంకా వస్తూ వస్తూ మేమేం చేసాం దారిలో అయితే అక్కడ అంతా చూస్తామని ఏమైనా ఫ్రూట్స్ ఉన్నాయేమో అని. ఫ్రూట్స్ అయితే అక్కడ లేవు, మెట్రో పని జరుగుతూ అవన్నీ షాపులు తీసేశారు. ఇంకా ఎక్కడైతే ఒక షాప్ ఉంది, సరే వెళ్తేనేమో మామిడికాయలు అయితే ఫుల్ వంద రూపాయలు నూట పది చెప్తున్నారు కేజీ. అక్కడైతే తీసుకోలేదు. ఇక్కడ చూడగానే చెరుకు రసం కనిపించింది, నాకు ఫేవరెట్. ఇంకా చెరుకు రసం అయితే చెరొక గ్లాస్ తాగేసి ఇంటికి వచ్చాము. వస్తూ వస్తూ దారిలో మళ్ళీ మామిడికాయలు అయితే తీసుకొని వేరే చోట వచ్చాము. కళ్ళు అయితే జాగ్రత్త అండి, మీరు కూడా ఫోన్ ఎక్కువ చూడ.